భారత ఉపరాష్ట్రపతిని అవమానించిన congress party నాయకులు rahul gandhi తమ పద్ధతిని మార్చుకోవాలని జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో నోటికి నల్లగుడ్డలు కట్టుకొని మౌనంగా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ నాయకులు బొడ్ల రమేష్, దొనికెల నవీన్, ఇల్లందుల శ్రీనివాస్ మాట్లాడుతూ congress party ఎంపీలను parlament నుండి సస్పెండ్ చేసిన సమయంలో మాక్ పోలింగ్ నిర్వహించిన జాతీయ నాయకుడిగా చెప్పుకునే rahul gandhi రాజ్యసభ అధ్యక్షులు, ఉపరాష్ట్రపతి అయినటువంటి వ్యక్తిని అవమానించే విధంగా వ్యవహరించడం సిగ్గుచేటని అన్నారు. ఉపరా ఉపరాష్ట్రపతిని అవమానించడం తగదని rahul gandhi తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ చెట్పల్లి సుఖేందర్ గౌడ్, బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దొనికెల నవీన్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి యాదగిరి బాబు, ఇల్లేంద్ర శ్రీనివాస్, పార్టీ సీనియర్ నాయకులు బండారి రమేష్, గంగాధర్, బొడ్ల నాగేష్, మోర్చా అధ్యక్షురాలు పుల్ల సౌజన్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి parlament సమావేశంలో, రాజ్యసభ సమావేశంలో టీఎంసీ కాంగ్రెస్ సభ్యులు దురుసుగా ప్రవర్తిస్తే సస్పెండ్ చేయడం జరిగింది. వీళ్ళు మొన్న జరిగిన బయట parlament బయట మాక్ పోలింగ్ నిర్వహిస్తూ మన భారత ఉపరాష్ట్రపతిని ఘోరంగా అవమానించడం జరిగింది. ఇది రాహుల్ గాంధీకి సరైన పద్ధతి కాదు. పద్ధతి మార్చుకో, రాష్ట్రపతికి వెంటనే క్షమాపణలు చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
భారత ఉపరాష్ట్రపతి గౌరవమైన పుస్తున్నటువంటి రాజ్యసభ చైర్మన్ వారిని congress party నాయకుడు rahul gandhi ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తి, జాటుకు సంబంధించిన వ్యక్తి, వ్యవసాయదారుడు, ఆయనను అగౌరవపరచమవుతున్నదో అది ప్రజాస్వామ్యంలో క్షమించాలని విషయము. తక్షణమే rahul gandhi ఆయన క్షమాపణ కోరాలి, దానికి తగ్గ రాజ్యాంగ శిక్ష వేయాలని కోరుతున్నాను.
మొన్న parlament లో జరిగినటువంటి ఏదైతే ఖండన ఉందో, ఉపరాష్ట్రపతిని ఈ యొక్క కాంగ్రెస్ యువ నాయకుడు rahul gandhi కించపరచడం ఏదైతే ఉందో ఇది రాజ్యాంగానికి విరుద్ధం. ఒక ఎంపీ హోదాలో ఉండి చదువుకున్న వ్యక్తి, ఈ దేశానికి ప్రధాని కావాలని ఉవ్విళ్ళూరుతున్న వ్యక్తి ఈరోజు రాష్ట్రపతిని కించపరిచే విధంగా, ఉపరాష్ట్రపతిని కించపరిచే కించపరిచే విధంగా ఈ ఆనాడు ఏదైతే ఏదైతే వారు చేసినటువంటి ఆందోళన అయితే ఉందో అది భారతదేశానికి, దేశ రాజ్యాంగానికి వ్యతిరేకము. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నది. ఇవాళ రాహుల్ గాంధీని అడుగుతా ఉన్నా, నీ యొక్క ఈ దేశంలో ఈ దేశంలో రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఈ రకంగా నువ్వు ఒక ఉపరాష్ట్రపతిని కించపరిచే విధానం ఏదైతే ఉందో ఈ దేశ ప్రజలు నిన్ను క్షమించరు. రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్తారని చెప్పి రాహుల్ గాంధీకి హెచ్చరిస్తా ఉన్నా.